Doctor BR Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గం మాచవరం ఇటికాలమ్మ గుడి వద్ద గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ జన్మదిన వేడుకలు అభిమానుల మధ్య అంగరంగ వైభవంగా జరిగాయి. కోనసీమ జిల్లా రామ్ చరణ్ యువశక్తి ఇన్ఛార్జి మంచాల నోకేష్ ఆధ్వర్యంలో మండల జనసేన పార్టీ అధ్యక్షులు దొమ్మేటి సాయికృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ వేడుకలలో బాణసంచ కాల్చి కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న నల్లా చిట్టిబాబు మరియు పలువురు వక్తలు మాట్లాడుతూ mega power star Ram Charan తండ్రి మెగాస్టార్ చిరంజీవికి తగ్గ తనయుడిగా అంతర్జాతీయంగా ఆస్కార్ స్థాయికి ఎదగడం గర్వించదగ్గ విషయమని, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకుంటూ దీర్ఘాయుష్మంతుడిగా ఉన్నత శిఖరాలు చేరుకోవాలని ఆకాంక్షించారు. రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా కోనసీమ జిల్లా రామ్ చరణ్ యువశక్తి ద్వారా ఇన్ఛార్జ్ మంచాల నోకేష్ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా రక్తదానం, అన్నదానం, పేద విద్యార్థులకు పుస్తకాల పంపిణీ వంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని ఈ సందర్భంగా మంచాల నోకేష్ ను అభినందించారు. యువత రామ్ చరణ్ ను స్ఫూర్తిగా తీసుకుని వారి వారి రంగాలలో ఉన్నత ఆశయాలతో తల్లిదండ్రులు గర్వపడే స్థాయికి ఎదగాలని కోరారు.
Happy birthday to you. Happy birthday to you, Ram Charan.